ఓ ప్రభు, నీవు నాకు చేరువలోనే ఉన్నావు. నీ కట్టడలన్నీ సత్యములు, నీ శాసనములు శాశ్వతమైనవని నాకు పూర్వము నుండియే తెలియను. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహకారము మీ అందరితో ఉండునుగాక. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మన యొక్క దేవుని యొక్క సందేశం ఈ ఆగమన కాల మొదటి ఆదివారములో దేవుడు ఈరోజు ఇచ్చేటువంటి సందేశం, ప్రభు ప్రభు అని నన్ను సంబోధించు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు. మరి ఎవరు ప్రవేశిస్తారంటే, నా తండ్రి చిత్తానుసారము వర్తించువాడే పరలోక రాజ్యములో ప్రవేశిస్తాడని ప్రభు చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా నా వాక్యాన్ని పాటించి దానిని అన్వయించుకునేటువంటి వారు, మాటల రూపంలో కాకుండా కార్యరూపం దాల్చినటువంటి వారు రాతి పునాదిపై తన ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిమంతుని పోలి ఉన్నాడు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. మన జీవితంలో పునాది చాలా ముఖ్యమైనటువంటిది. ప్రతి ఒక్క జీవితం ఆధ్యాత్మికపరమైనటువంటి జీవితం కానివ్వండి, సామాజిక పరమైనటువంటి జీవితం కానివ్వండి, వ్యక్తిగతమైనటువంటి జీవితం కానివ్వండి, ప్రతి ఒక్కరూ కోరుకునేది మన జీవితం ఒక గట్టి పునాదిపై నిర్మింపబడాలి. ఎందుకంటే ప్రభు చెప్తూ ఉన్నాడు, రాతి పునాదిపై కట్టినటువంటి ఇల్లు జడివానలు కురిసి వరదలు వెల్లువై పారి పెనుగాలులు వీచినను ఆ ఇల్లు రాతి పునాదిపై నిర్మింపబడితే అది కూలిపోదు. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ ఆగమన కాలంలో ప్రభు మనకందరికీ ఇచ్చేటువంటి సందేశం, మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడమే కాకుండా దానిని మన జీవితంలో పాటించాలి, అన్వయించుకోవాలి. మరి అటువంటి అనుగ్రహాలను ప్రభు మనకి దయచేయాలని ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేద్దాం.